ఓకే అమ్మా, గుడ్, చాలా సంతోషం అమ్మా.
సార్ సార్
రండి సార్, మా
నమస్కారం.
రండి సార్,
గ్రామానికి విచ్చేయండి సారు. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా ఉండాలి సార్.
రండి సార్.
వెరీ నైస్ అమ్మా, బాగుంది.
మరి ఇది అంటే పాడేరుకి దగ్గరలో చాలా మారుమూల గ్రామం సార్.
అవునమ్మా.
మా ఈ గ్రామానికి మీరు అన్ని రకాలుగా మరి ఇక్కడ టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్. టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ
మీరు మాకు మా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి రావడం మాకు చాలా ఆనందం సార్. మీరు మా ఆదివాసి గిరిజనుల మీద ఉన్న ప్రేమ ఎంత ఉన్నది ఇదే
మంచి
అదే సార్, మీరు రాస్తే మాకెంతో దేవుడు మా ఊరు వచ్చింది అన్నట్టే.
నిదర్శనం సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా
ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ అందరూ కూర్చోవడానికా?
అవును సార్.
మనం చేసుకుంటున్నాను సార్. సార్ సంకులమ్మ దేవుడు సార్,
పర్లేమ్మా.
ఆ సంకులమ్మ
ఏదమ్మా?
మా గ్రామ దేవత సంకులమ్మ దేవుడు సార్.
సార్,
సంకులమ్మ.
అవును
మా గ్రామ దేవత.
అందరూ అన్ని గ్రామాల్లో ఉంటుంది కదా,
సార్, మీరు అక్కడ అవును సార్,
అవును సార్,
అన్ని గ్రామాల్లో సంకులమ్మ.
అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఉంటా సార్.
అంటే అన్ని పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్. సైడ్ ఈ ఈ సంకులమ్మ దేవుడు ముందు పూజ చేసి మేము ఏ కార్యక్రమం అయినా సరే చేసుకుంటాం సార్.
ఏంటమ్మా దించే?
టెంపుల్ సార్, దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు ఇప్పుడు మాకు దేవుడు
మీరే దేవుడు సార్ మా ఊరు
లేదమ్మా, అదేం కదా.
సార్.
వచ్చిన.
Sir Joro Babu sir, Joro Babu sir, Ganapati Naidu
నీ పేరుమా?
నా పేరు వంజంగి పోసరాజు నాయుడు.
కోసరాజు నాయుడు.
sir.
నేను పూజారి సార్.
పూజ గ్రామ పెద్ద గ్రామ గురువు
పూజారిలా?
గ్రామ
సార్. మనకి ఇక్కడ ఏ కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏదైనా పండగ కానీ ఏదైనా చేయాలనుకుంటే సార్, మనకి గురువుగారు అనేది ముఖ్యమైన ముఖ్య పా పాత్ర సార్.
ఉంది సార్. ఈ ఇక్కడ మొక్కేసేసి అప్పుడు మనం పూజ చేయడం జరుగుతుంది సార్. చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవ్వాలన్నా మేము ఇస్తున్నాము.
ఏ పనున్నా మీరే ఇక్కడ ఉండి పూజ ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పూజ చేసిన స్టార్ట్ అవుతుంది. చేసి అప్పుడు మరి చేస్తున్నాము.
ఎన్ని స మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరేనా పూజలు చేసేది?
పూర్వీకులు కూడా మా మా నాన్నగారు వాళ్ళ అనుభవం మరి వాళ్ళే.
వాళ్ళే పూజారులు, వాళ్ళే వాళ్ళే చేసేవాళ్ళు.
ఇప్పుడు మరి నాన్నగారు పోయాక ఇప్పుడు మేము మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇప్పుడు దాకా మరి మేము చాలా చేస్తున్నాం. మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలాగ నడుస్తారు
మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
చెప్తున్నారు సార్.
చదువుతున్నారా? ఇప్పుడు కొబ్బరికాయ ఎట్లా ఏం చేయాలి చెప్పండి, మీ సాంప్రదాయం ఏంటో మనకు.
అది ఉంది గుర్తు ఇస్తున్నట్టు
కొట్టమంటావా?
సార్ ఇది.
సరే, ఇదే మాకు మరి ఇది మాకు మరి పంట రైతులు మేము చేసేది సార్. అది మేము మంచిగా దినాన్ని చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళా రైతులకి మొత్తం చెప్తాం సార్. అది
ఈ విత్తనాలు వల్ల రైతులకు ఇస్తారు.
రైతులకి ఇస్తాము.
ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు ఎత్తుకుని నాటుతారు.
నాటుతారు, వాళ్ళు నాటుకుంటారు సార్. మళ్ళీ వారు పూజలు చేసి పూజ చేసుకొని వాళ్ళు కూడా నాటుకుంటారు.
అంటే పూజ చేసిన తర్వాత చేస్తారు.
ఇంకేంటి ఇంక ఇప్పుడు ఈ
సార్
సార్?
ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు, పురాతన నుంచి.
అప్పటి నుంచి ఉంది సార్.
పురాతన నుంచే ఉంది సార్ ఇది మనకి.
మరి మీ చేతులతో ఇది మాకు ఒకసారి మా రైతులకి ఒక్కసారి అక్కడ
ఇప్పుడు ఈ సార్.
ఇక్కడ కిందన్న
కింద సార్.
ఇది ఇవ్వడానికి
ఇవ్వండి.
మీకు ఇచ్చడమా?